మూడో అధ్యాయము మొదటి వచనంలో రాయబడి ఉన్నది, అంతటా యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు లేచి నినివే మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేయు సమాచారము దానికి ప్రకటన చేయుము అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే రెండోసారి దేవుడు యోనాకు ప్రత్యక్షమై మునుపు మాట్లాడినటువంటి అవే విషయాలను మరలా తెలియపరుస్తూ ఉన్నాడు. నీవు మళ్ళీ నినివే పట్టణానికే వెళ్ళాలి అని చెబుతూ ఉన్నాడు. దానికి దుర్గతి కలగబోతుందని చెప్పేసి ప్రకటించమంటూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఇక్కడ మనం ఒక చిన్న పాఠాన్ని గనక నేర్చుకున్నట్లయితే, ఫస్ట్ టైం చెప్పినప్పుడు యోనా ప్రవక్త లోబడినడా అంటే లోబడకుండా దేవుని మీద తిరగబడి మూడు వేల మైళ్ళ దూరంలో ఉన్న తార్షీషు ప్రాంతానికి పారిపోవాలనుకున్నాడు. ఈయన నన్ను విడిచి పారిపోవాలనుకున్నాడు కదా, ఇతన్నే ఎందుకు పంపించాలి అని చెప్పేసి దేవుడు వేరే వ్యక్తిని పంపించాడా అంటే పంపించలేదు. యోనా ప్రవక్తకు బుద్ధి చెప్పి మళ్ళీ యోనా ప్రవక్తనే పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటిది అంటే, దేవుడు తన సేవకులను అంత త్వరగా విడిచిపెట్టాడండి. మనం దేవుణ్ణి విడిచిపెడతామేమో కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టాడు. మనం దేవుణ్ణి మర్చిపోతామేమో కానీ దేవుడు మనల్ని మర్చిపోడు. తన కృపలో మనల్ని నిరంతరము జ్ఞాపకం ఉంచుకుంటూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది ఎన్నో సాకులు చెప్పినా దేవుడు వారెవ్వరిని విడిచిపెట్టలే. ఉదాహరణకి మోషే ప్రవక్త నిర్గమకాండము మూడో అధ్యాయం నాలుగో అధ్యాయంలో మనం ధ్యానించినట్లయితే, అయ్యా నువ్వు ఐగుప్తు దేశానికి వెళ్ళి ఇజ్రాయేలీలను విడిపించు, నేను నీకు తోడుగా ఉంటా అంటే నేనెంతటి వాడను ప్రభువా అని చెప్పేసి ఆ సాకు చెప్పినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అయ్యా నేను నత్తివాణ్ణి ప్రభువా అని చెప్పేసి సాకు చెప్పినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. నేను వెళ్ళలేను ప్రభువా, వేరే వాళ్ళను పంపించు అని చెప్పేసి కూడా ప్రభువుతో మాట్లాడినట్టుగా రకరకాల సాకులు మోషే భక్తుడు చెప్పినప్పటికీ దేవుడు మోషే ప్రవక్తను విడిచిపెట్టినడా అంటే విడిచిపెట్టలే. అతన్నే ఎన్నుకొని అతని ద్వారానే ఇజ్రాయేలీయులను ఐగుప్తు దేశం నుండి విడిపించినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా ఇర్మియా గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనంలో మనం ధ్యానించినట్లయితే ఇర్మియా ప్రవక్త కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువా నేను బాలుణ్ణి అని చెప్పినప్పుడు ప్రభు అంటూ ఉన్నాడు, నీవు బాలుడవనవద్దు, నేను చెప్పు ప్రజలందరి యొద్దకు నువ్వు వెళ్ళాలా, నేను చెప్పమన్న సంగతులన్నింటినీ నీవు తెలియపరచాలి అని చెప్పినాడు. అంటే ఇర్మియా ప్రవక్త కూడా నేను చిన్న పిల్లవాడిని ప్రభువా అని చెప్పేసి సాకు చెబితే ఇర్మియా ప్రవక్తను కూడా దేవుడు వదులుకోలేదండి. ఇంకా మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే క్రొత్త నిబంధనలో కూడా మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో మనం ధ్యానించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారిని ఎరుగడు అని చెప్పేసి మూడు సార్లు కోడి కూయక మునుపే అబద్ధమాడుతావని చెప్పినప్పుడు పేతురుతో పేతురు మాట్లాడినటువంటి మాట, యేసయ్యా నీతో పాటు కలిసి చావడానికైనా నేను సిద్ధం కానీ అబద్ధమైతే చెప్పలేనన్నాడు. కానీ ఇరవై ఆరో అధ్యాయము అరవై తొమ్మిదో వచనం నుండి డెబ్బై ఐదో వచనం వరకు మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే మూడు సార్లు అబద్ధం ఆడినాడు. నేనెవరో తెలీదు అని చెప్పేసి అబద్ధం ఆడాడు కదా, ఇతన్ని నేను ఎందుకు ఎన్నుకోవాలి అని చెప్పేసి ఆ దేవుడేమతన్ని విడిచిపెట్టలేదండి. పేతురు భక్తుని ద్వారానే మనం జాగ్రత్తగా అపోస్తుల కార్యములు రెండో అధ్యాయంలో ధ్యానించినట్లయితే మొట్టమొదటి ప్రసంగాన్ని ప్రజలకు వినిపిస్తే మూడు వేల మంది మారు మనసు పొందుకొని బాప్తిస్మం తీసుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే ఈ సందర్భాలన్నింటిని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటిది అంటే, దేవుడు తన బిడ్డలను అంత త్వరగా లేదా అంత తేలిగ్గా వదులుకోడు. దేవుడు చాలా అవకాశాలు ఇస్తూ ఉంటాడు. దేవుడు అవకాశాలు ఇస్తూ ఉన్నప్పుడు మనం పట్టించుకోకుండా, మనం దేవునికి విలువ ఇవ్వకుండా మాటి మాటికి పొరపాట్లు చేస్తూ ఉన్నట్లయితే మనకు బుద్ధి చెప్పడానికి కూడా అవకాశం ఉంటది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? దేవుడైతే నిన్ను విడిచిపెట్టడం లేదు, దేవుడైతే నిన్ను వదులుకోవాలనుకోవడం లేదు. మరి ఈ రోజున నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? నువ్వు దేవుణ్ణి విడిచిపెడుతూ ఉన్నావా? ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావా? నువ్వు పొందుకున్నటువంటి రక్షణను కోల్పోయే స్థితిలో ఉన్నావా? రక్షణకు విలువివ్వకుండా ఉంటూ ఉన్నావా? మందిరానికి దూరంగా ఉంటూ ఉన్నావా? ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం.